శ్రీమద్ valmiki రామాయణం ఉత్తరకాండం తొంభై ఒకటో సర్గమునందు అశ్వమేధ యాగమునకై ఏర్పాట్లు చేయుటకు శ్రీరాముడు లక్ష్మణుని ఆదేశించుట గురించి వివరింపబడినది. అమిత ప్రతిభాశాలి అయిన శ్రీరాముడు తన సోదరులతో ఇట్లు పలికిన పిమ్మట లక్ష్మణునితో ఇంకనూ కొన్ని ధర్మవచనములను ఈ విధముగా పలికెను. సౌమిత్రి, వశిష్ఠుడు, వామదేవుడు, జాబాలి, కాశ్యపుడు మొదలగు వారు సర్వశ్రేష్ఠులు. వారు అశ్వమేధయాగమును నిర్వహించుటలో కుశలురు. లక్ష్మణ, ఆ మహాత్ములను అందరినీ పిలిపించి వారితో ఆలోచించి సర్వశుభ లక్షణములతో కూడిన హయమును సావధాన చిత్తుడివై విడిచిపెట్టెదను. వేగముగా పనులు నిర్వహించటంలో సమర్థుడైన లక్ష్మణుడు శ్రీరాముని ఆజ్ఞను శిరసా వహించి వెంటనే బ్రాహ్మణోత్తములను అందరూ ఆహ్వానించి శ్రీరాముని ఎదుట నిలిచెను. పిదప శ్రీరాముడు వారికి పాదాభివందనం ఆచరించెను. దైవతుల్యుడు అజేయుడు అయిన ఆ ప్రభువు వారు తమ ఆశీర్వచనములతో గౌరవించిరి. అంతట వారు మిగుల యశస్వి అయిన శ్రీరామచంద్రుడు ఆ ద్విజవరులకు అంజలి ఘటించి తన అశ్వమేధయాగ సంకల్పమును గూర్చి వారికి వివరించెను. ఆ బ్రాహ్మణులు అందరూ శ్రీరాముని సంకల్పవచనములను విని పరమేశ్వరునకు ప్రణమిల్లి అన్ని విధములుగా అశ్వమేధయాగ ప్రభావమును ప్రస్తుతించిరి. శ్రీరాముడు అశ్వమేధ యాగమునకు సంబంధించిన అద్భుత విషయములన్నిటినీ ఆ ద్విజవరులు తెలుపగా విని మిగుల సంతుష్టుడాయెను. విప్రోత్తములు వివరించిన అశ్వమేధయాగ ప్రక్రియను గూర్చి ఎరింగి ఆ ప్రభువు లక్ష్మణునితో ఇట్లనెను: తమ్ముడా, మహాత్ముడైన సుగ్రీవునకు వెంటనే దూతల ద్వారా ఈ సందేశమును పంపుము. కపిరాజా, అశ్వమేధయాగ మహోత్సవమును చూచి ఆనందించుటకై మహాత్ములైన hanuma అంగదాదులతోనూ పెక్కుమంది కపివరులతోనూ కూడి ఇక్కడికి రమ్ము, నీకు శుభమగును. అట్లే సాటిలేని పరాక్రమశాలి అయిన విభీషణుడు కూడా ఇష్టానుసారము పయనింపగల పలువురు రాక్షసులతో కూడి అశ్వమేధ యాగమునకు వచ్చుగాక. మన హితమును గోరెడి మహాత్ములైన రాజులందరూ తమ అనుచరులను వెంట నిడుకొని సర్వోత్తమమైన ఈ యజ్ఞమును దర్శించుటకై వెంటనే ఇచ్చటికి వచ్చెదురుగాక. లక్ష్మణ, కార్యవశమున ఇతర దేశములకు వెళ్ళిన ధర్మానుష్ఠుపరులైన విప్రులను అందరినీ అశ్వమేధ యాగము కొరకు ఆహ్వానింపుము. మహాబాహు, తపోధనులైన ఋషులను, దేశాంతరములలో భార్యాపుత్రులతో కూడి ఉన్న బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులను అందరినీ, అట్లే రంగస్థలం నందు తాళములు వేయు సూత్రధారులను, నటులను, నర్తకులను ఆహ్వానింపుము.
మహాబాహు, గోమతీ నదీ తీరమున గల నైమిషారణ్యమునందు గొప్ప యజ్ఞవాటికను నిర్మింపచేయుము. ఏలనన ఆ స్థలము పవిత్రమైనది, శ్రేష్టమైనది. యజ్ఞం నిర్విఘ్నముగా కొనసాగుటకై శాంతి ప్రక్రియను నిర్వహింపచేయుము. నాయనా లక్ష్మణ, వందల కొలది ధర్మానుష్ఠానపరులు నైమిషారణ్యమునందు అత్యుత్తమమైన ఈ మహాయాగమును తిలకించి కృతార్థులగుదురు. ధర్మజునువైన లక్ష్మణ, ఈ యజ్ఞమునకు వచ్చిన జనులెల్లరూ విద్యుక్తముగా సత్కరింపబడుదురు. తుష్టిని పుష్టిని పొంది మహానందభరితులగుదురు. కనుక శీఘ్రముగా వారిని అందరినీ ఆహ్వానింపుము. మహాబల, ముందుగా అతడికి లక్ష వాహనములపై ఏమాత్రము ముక్కలు కాని బియ్యములను, వెయ్యి వాహనములపై నువ్వులను, పెసలను, తగిన ప్రమాణములలో శనగలను, ఉలవలను, మినుములను, లవణమును, భోజనములకు అనుగుణముగా నేతులను, నూనెలను, పాలను, పెరుగును, సంక్షిప్తంగా సుగంధ ద్రవ్యములను పంపవలెను. భరతుడు కోట్ల కొలది విలువగల వెండిని, అంతకంటేనూ అధిక సంఖ్యలో విలువైన బంగారములను తీసుకుని వాటిని ముందు భాగమున సావధాన చిత్తుడై వెళ్ళవలెను. మార్గమధ్యమున వీధులయందు వర్తకులు అంగళ్ళను ఏర్పరచవలెను. నటులు, నర్తకులు అందరూ అచ్చటికి చేరవలెను. పలువురు వంటవారు, వనితామణులు, నిండు యవ్వనమున ఉన్న పెక్కుమంది పురుషులు అచ్చటికి వెళ్ళవలెను. భరతునకు ముందు భాగమున సైన్యములు నడుచుచుండవలెను. వర్తకులు, బాలురు, వృద్ధులు, బ్రాహ్మణులు సావధానులే సాగుచుండవలెను. సేవకులను, వడ్రంగులను, కోశాధికారులను, వేదజ్ఞులను, మా తల్లులను అందరినీ, భరత లక్ష్మణ శత్రుఘ్నుల పత్నులను, అంతఃపుర స్త్రీలను, సీతాదేవి రూపమున నిర్మితమైన బంగారు శిల్పమును, యజ్ఞదీక్షలను బాగుగా ఎరిగిన బ్రాహ్మణులను తోడ్కొని మహాయశస్వి అయిన భరతుడు ముందుగా నడుచుచుండుగాక. మిగుల బలశాలి అయిన శ్రీరామచంద్ర ప్రభువు తేజోమూర్తులైన మహారాజులకును వారి అనుచరులకును మిక్కిలి విలువైన గుడారములను నిర్మించుటకై ఆజ్ఞాపించెను. valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ raamayanam నందలి ఉత్తరకాండమునందు తొంభై ఒకటో సర్గము సమాప్తం.